యేసుక్రీస్తు వారి యొక్క అప్రూవల్ మనకి కావాలి అంటే, దేవుని యొక్క ఆమోదముద్ర మన జీవితాలపై ఉండాలంటే, ఆయన యొక్క సంతకం మన యొక్క క్రియలు వీటన్నిటిపైన లాస్ట్లో ఓకే ఇతని జీవితం ఎక్సలెంట్ అని సంతకం పెట్టాలి అంటే, ఆయన సిగ్నేచర్ మన యొక్క లైఫ్స్ మీద ఉండాలి అంటే ఏంటంటే, మనం పబ్లిక్ అటెన్షన్ తోటి ఆ ఇదిలో కొట్టుకుపోయి ఎప్పుడు చూసినా లాక్కుని పీక్కునేటువంటి విధానంలో మన స్వభావం ఉన్నట్లయితే ఎప్పటికీ సంతకం పెట్టడు ఆయన. ఆయన ఎక్కువ ఆయన యొక్క అప్రూవల్ మన యొక్క జీవితాల మీద ఉండదు. ఆయన ఎప్పుడు అంగీకరిస్తాడంటే, ఆయన ఎప్పుడు సంతోషిస్తాడంటే ఆయన బోధల ప్రకారం ఇచ్చేటువంటి స్వభావం. ఆయన యొక్క బోధల ప్రకారం ఏంటంటే సైలెంట్గా మన పని మనం చేసుకునేటువంటి విధానం, అటెన్షన్ సీకింగ్లో లేకుండా మనల్ని మనం ఉపేక్షించుకుని ముందుకు వెళ్ళేటువంటి విధానంలో మన జీవితాలు ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇవి ఇస్తుంది ఇచ్చేటువంటి స్వభావాన్ని కలిగి ఉండి ఏంటి, ఆమె బీదవరాలు నలభై రెండో వచనంలో చూడండి, వచ్చి రెండు కాసులు వేయగా అన్నాడు. ఆ కాసులు అంటే రెండు కాసులు అంటే కాసు అనేది ఆ రోజుల్లో సర్క్యులేషన్లో ఉన్నటువంటి లీస్ట్ పైసలు మనీ అనమాట. అంటే ఇప్పుడు మనకి సర్క్యులేషన్లో యాభై పైసలు కూడా లేదు, రూపాయి. అంటే ఆ రోజు మన భాషలో చెప్పాలంటే ఆ రోజు ఆమె రెండు రూపాయి కాసులు వేసింది, అదే ఆమె దగ్గర ఉన్నదంతా. నాకు తెలిసినంత వరకు కానుకలు వేసినప్పుడు కూడా ఎవరు సండే స్కూల్లో కూడా రూపాయి వేయట్లేదు. నిజానికి మనం చర్చిలో వేసి కంటే సండే స్కూల్లోనే ఎక్కువ వేస్తుంటారు పిల్లలు. స్త్రీల కోటాలోను సండే స్కూల్లోను వీటిల్లో కానుకలు ఎక్కువ వస్తుంటాయి. పోలండి, ఏదేమైనా రెండు కాసులు, రెండు రూపాయి కాసులు ఈ రోజుల్లో కానుక, అదే వాళ్ళ జీవనం అంతా అనేటువంటి స్థితిలో ఉన్నారనుకోండి, ఎంత పేదోళ్ళు అయి ఉంటారు, ఎంత స్ట్రగుల్ అవుతున్న వారి దగ్గర కనీసం ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటాయి. ఈమె తనకున్నదంతా రెండే రెండు రూపాయలు, ఆ రెండు రూపాయలు వేసేసింది. సో వారు తమ ఏదంటే ఆ క్రింద తన జీవనమంతయు ఆమె ఆమె అసలు ఇవ్వకపోయినా ఏం పర్లేదు, కానీ ఆమె ఒక రూపాయి కాసు వేసింది అనుకోండి, ఆమె సగం వేసేసినట్టు. ఎందుకంటే ఆమెకున్నదంతా అదే, ఆమెకున్న సమస్తంలో సగం వేసినట్లు. చాలా దాతృత్వం. కానీ ఆమె మొత్తం వేసేసింది, తనకు కలిగినదంతా వేసుకుంది, తనకేమి ఉంచుకోలేదు అది.